వాటిని మీరు యాంత్రికంగా చేసేసారనుకోండి షోడశోపచారాల్ని, దానికి అర్థం ఉండదు ఆ పూజకి. అది నడుస్తుందేమో కానీ మీ మనస్సు అక్కడ నిలబడదు. నిలబడ్డం కోసమే షోడశోపచారాలు. షోడశోపచారములంటే మీరు ఒక్కసారి జాగ్రత్తగా అర్థం చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. మొట్టమొదటిది ధ్యానం, రెండవది ఆవాహనం, మూడవది ఆసనం, నాలుగవది పాద్యం, ఐదవది అర్ఘ్యం, ఆరవది స్నానం, ఏడవది వస్త్రం, ఎనిమిది యజ్ఞోపవీతం, తొమ్మిది గంధం, పది పుష్పం, పదకొండు ధూపం, పన్నెండు దీపం, పదమూడు నైవేద్యం, పద్నాలుగు తాంబూలం, పదిహేను నీరాజనం, పదహారు మంత్రపుష్పం. మీరు ఒకటి పూజ దగ్గర మొదలెట్టినప్పుడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మీరు పూజ పూర్వాంగంలో ప్రారంభం చేసినప్పుడు అక్కడ ఉన్నవాడు భగవానుడు, నేను ఆరాధకుణ్ణి అని మొదలు పెడతారు.